హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మనం వంకాయ కర్రీ చేసుకుందాం. అసలు వంకాయ హెల్త్కి చాలా మంచిది. వంకాయ తింటే అలర్జీ వస్తుందేమో అని భయపడుతుంటారు, కానీ పడని వాళ్ళు ఎక్కువ తినొద్దు. కానీ ఎప్పుడో ఒకసారి తింటే చాలా మంచిది హెల్త్కి. అసలు నా పర్సనల్గా నాకు అనిపించిన విషయం ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నార్మల్గా సొసైటీలో కొందరిని చూస్తుంటాం, కావాలని అంటారు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి బాధ పెట్టాలి అని అంటారో అసలు అర్థం కాదు. అనేవాళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు, కానీ మంచి చేసినా అంటారు, మంచి చేయకపోయినా అంటారు. మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే పక్కన ఒకరు చస్తున్నారు అంటే అయ్యో పాపం అని పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఒక రూపాయి ఇచ్చి ఆదుకునే వాళ్ళు అస్సలకే ఉండరు. ఒకరు కొంచెం బాగుపడుతున్నారంటే చాలు, అబ్బో వాళ్ళకేంటి అది ఇది అని చెవులు కొరుక్కుంటారు. మనం బాగు బాగుపడకపోయినా పర్లేదు, పక్కోడు మాత్రం అస్సలు బాగుపడొద్దు బాగుపడొద్దు అనే సొసైటీలోనే ఉన్నాం మనం. అసలు పక్కోడి మీద పెట్టే కాన్సన్ట్రేషన్ ఎవరి మీద వాళ్ళకి ఉంటే బాగుపడతారు. నేను ఏదో సోది చెప్తున్నా అని అనుకుంటారేమో, కానీ కాదు, సొసైటీలో జరిగేదే చెప్తున్నా నేను. అరే అసలు ఏమొస్తుంది మనకి? నాకు అసలు అస్సలు అర్థం కాదు. ఒకరు ఒకరు బాధపడుతున్నారు అంటే సాటిస్ఫాక్షన్ వస్తుందా, లేదా హ్యాపీనెస్ వస్తుందా? అసలు ఏమొస్తుంది? ఎట్లా ఉంది అంటే సొసైటీ మన దగ్గర ఏం ఉండదో దాని గురించే మాట్లాడాలి. ఏంటంటే దాని గురించే గుచ్చి గుచ్చి అడగాలి. సైకిక్ ఆనందం ఏమో నాకు అస్సలు అర్థం కాదు. ఒకవేళ జాబ్ లేదా, జాబ్ లేకుంటే జాబ్ గురించే మాట్లాడాలి. నీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు అట్లా అట్లా మాట్లాడాలి. ఒకవేళ పెళ్ళి గురించి, పెళ్ళి కాకపోతే పెళ్ళి గురించే మాట్లాడాలి. ఒకవేళ మార్క్స్ రాలేవంటే మార్క్స్ గురించే మాట్లాడాలి. లేదంటే పిల్లల పిల్లల గురించే మాట్లాడాలి. అట్లుంది మన సొసైటీ అసలు. చెప్తే మంది మీద పెట్టే కాన్సన్ట్రేషన్ ఎవరి మీద వాళ్ళకుంటే మస్తు బాగుపడతారు అసలు. నా పర్సనల్గా అనిపించిన విషయం ఇది, షేర్ చేసుకోవాలనుకున్నా. Thank you.